తిరుపతిలోని ఎస్వి యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నటువంటి గుగులోత్ సర్దార్ నాయక్ అనే ప్రొఫెసర్ అనుమానాస్పద స్థితిలో కూడా మరణించడం జరిగింది. తన కారులోనే 2 రోజుల క్రితం కూడా విగత జీవిగా పడి ఉన్నారు. అయితే కుటుంబ సభ్యులు కూడా అతను 2 రోజులుగా చనిపోయాడని కూడా గుర్తించకపోవడం కూడా స్థానికులు ఎవరైతే అక్కడ ప్రొఫెసర్ కారులో విగత జీవిగా పడి ఉన్నటువంటి కారును కూడా గుర్తించి స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు కూడా అక్కడ ఘటన స్థలానికి వెళ్ళి కూడా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే సర్దార్ నాయక్ మృతదేహాన్ని కూడా గుర్తించడం జరిగింది. అయితే 2 రోజుల క్రితమే తను కారులో చనిపోయినట్టుగా కూడా గుర్తించారు. అయితే ఇప్పటి వరకు కూడా తను గతంలో 3 నెలల క్రితం కూడా యూనివర్సిటీ నుంచి సస్పెండ్ అయినట్టుగా కూడా సమాచారం. అయితే ఇప్పటి వరకు కూడా సస్పెండ్ అయిన తర్వాత కూడా తను విధులకు జాయిన్ అవ్వలేదు. అయితే తర్వాత కూడా కుటుంబ సభ్యులు తను చనిపోయినట్టుగా కూడా ఎక్కడా కూడా పోలీసులకు ఫిర్యాదు చేయలేదు, తను ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టుగా కూడా. అయితే ఇతను చనిపోయి 2 రోజులు అవుతుందని కూడా స్థానికులు చెప్పకొస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా అతను ఎందుకు చనిపోయాడు, కారులో తన సొంత కారులోనే విగత జీవిగా ఎందుకు మారాడు అనే దానిపైన కూడా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ అయితే చేపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా చూసినట్లయితే తను మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వ్యక్తిగా అయితే గుర్తించాడు. మహబూబ్ నగర్ జిల్లాలోని ఒక తండాలో తను పుట్టినట్టుగా కూడా చెప్పుకొస్తున్నారు. అయితే తను ఇప్పటి వరకు కూడా ఏదైతే ఎస్వి యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. 3 నెలల క్రితం ఏదో కారణాల చేత కూడా తను సస్పెండ్ అయినట్టుగా కూడా సమాచారం. అయితే ఇప్పటి వరకు కూడా తను చనిపోయినట్టుగా కూడా రెండు రోజులుగా అయితే పోలీసులు నిర్ధారించినప్పటికీ ఆ కుటుంబ సభ్యులు కూడా దీన్ని గుర్తించకపోవడం కూడా అనుమానాస్పద స్థితిలో కూడా తను మృతి చెందినట్టుగా కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా తను ఎందుకు చనిపోయాడు, అసలు ఏ కారణం చేత చనిపోయాడు, అసలు తను కారులో తన సొంత కారు అసలు ఏ విధంగా చనిపోయాడు, తన కారణాలు ఏంటి, కుటుంబ కలహాలు ఏవైనా ఉన్నాయా, లేదంటే ఇతర ఏవైనా ఘటనలు జరిగాయా అనే దానిపైన కూడా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ అయితే చేపడుతున్నారు. ఇప్పటి వరకు కూడా తన మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నియా హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. అయితే పోస్టుమార్టం తర్వాత తెలియాల్సి ఉంది తను ఏ విధంగా చనిపోయాడు, అసలు ఏ కారణాల వల్ల చనిపోయాడు అనేది విచారణలో అయితే తెలియజేస్తారు. అయితే పోలీసులు కూడా ఇప్పటి వరకు కూడా కేసు నమోదు చేసి విచారణ అయితే చేపడుతున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.